Hi friends, welcome back to our channel. నేను మీ లాస్యాని. ఈరోజు అగ్గిపుల్లలతోటి డైనింగ్ టేబుల్ తయారు చేయడం ఎలా అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను డైనింగ్ టేబుల్ తయారు చేయడానికి ఫైవ్ మ్యాచ్ బాక్స్ తీసుకున్నాను. ఎందుకంటే డైనింగ్ టేబుల్ తయారు చేయాలంటే చాలా అగ్గిపుల్లలు కావాలి. అందుకే నేను ఫైవ్ మ్యాచ్ బాక్స్ తోటి డైనింగ్ టేబుల్ తయారు చేస్తున్నాను. డైనింగ్ టేబుల్ తయారు చేయడానికి ముందుగా న్యూస్ పేపర్ని చిన్న సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దానికి ఫెవికోల్ పెట్టుకున్న తర్వాత అగ్గి పుల్లలని ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. మళ్ళీ బ్యాక్ సైడ్ న్యూస్ పేపర్కి ఫెవికోల్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత త్రీ త్రీ అగ్గి పుల్లలని హాఫ్ ఇంచు వదిలేసుకుంటూ ఈ విధంగా పెట్టుకోవాలి. టేబుల్ని హోల్డ్ చేయాలి కాబట్టి దానికి నేను స్టాండ్ ప్రిపేర్ చేస్తున్నాము. రెండు అగ్గిపుల్లలను తీసుకొని ఈ విధంగా ఫెవికోల్ పెట్టి అతికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అతికించుకోవాలి. చైర్స్ రెడీ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డైనింగ్ టేబుల్ని రెడీ చేస్తున్నాము. డైనింగ్ టేబుల్ కూడా ముందుగా ఒక చిన్న న్యూస్ పేపర్ తీసుకోవాలి. దానికి ఫెవికోల్ పెట్టిన తర్వాత ఈ విధంగా అగ్గిపుల్లలని పెట్టుకోవాలి. అగ్గిపుల్లల్ని కూడా ఒకదానికి ఒకటి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి.
డైనింగ్ టేబుల్ని తయారు చేయడం చాలా ఈజీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇలాంటివి మనం తయారు చేసిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫైనల్గానైతే డైనింగ్ టేబుల్ని అండ్ చైర్స్ని ఈ విధంగా రెడీ చేసాము. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.
பையன் நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்?
Thank you for watching video. Bye bye.